నమస్తే అండి. నా పేరు సునీల్ బాబు, వెంకటాపురం గ్రామం. నేను డీలర్ని ప్లస్ రైతునండి. నేను లాస్ట్ ఇయర్ ఒక 1.5 ఏకర్లో 807 మనం వేసి చూసామండి, ఎట్లా ఉంటుందని. కలష్ వారిది 807 ఇది ఎక్సలెంట్ వెరైటీ అండి. That is the high tolerant variety. మిర్చికి రాదు, మిర్చిని తట్టుకుంటుంది. ముందు ముందు మనల్ని ఇప్పుడు రైతులకు పీడించేది ఏంటంటే బ్లాక్ త్రిప్స్. బ్లాక్ త్రిప్స్ని 100% కంట్రోల్ తోటి మంచిగా గ్రోత్గా వచ్చేది ఏంటంటే 807. Is the best variety నేను ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉన్నదండి. ఇది అడ్వాన్స్డ్ వెరైటీ అని చెప్పొచ్చు. ఎందుచేత అంటే ఈ వెరైటీ ఎందుచేత అంటే ఇటు వండర్ హార్డ్ సెగ్మెంటు, ఇటు 341 సెగ్మెంట్ను రెండింటిని కలుపుకొని వెళ్తుందండి.
తాలు కూడా కాదు.
హై టాలరెంట్ వెరైటీ. అసలు వైరస్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఇంత తోటలో కూడా ఒక్క మొక్క వైరస్ తోట ఒక్క మొక్క కూడా ఉండదండి. మార్కెట్లో కూడా కలర్ బాగుంటుంది, Thums Up thick Thums Up colour వస్తుంది కాబట్టి ఇది అసలు మార్కెట్లో కూడా హాట్ కేక్ లాగా పోతుంది. ఇటు ప్రజెంట్ ఈ పండ్లకు కూడా దీన్ని మార్కెట్లోకి బోయినపల్లి మార్కెట్లో కూడా బాగా పోయింది ఈ సంవత్సరం. దగ్గర దగ్గర 45 రూపాయల దాకా కూడా బోయినపల్లి మార్కెట్లో పోయింది పళ్ళకి. అంటే ప్రజెంట్ కొద్దిమంది వేశారు కాబట్టి దీని మీద మార్కెట్లో కొద్దిగా తెలియకపోవచ్చు. కాకపోతే ఇది చాలా ఎక్సలెంట్ వెరైటీ కాబట్టి ఈ సంవత్సరం బోయినపల్లి మార్కెట్లో కూడా హాట్గా పోయిందండి. అంటే మనం తీసుకెళ్ళిన వాళ్ళు కూడా కొద్దిమంది వెళ్ళారు. కాకపోతే రైతులకు నేను చేసే సూచన ఏంటంటే ఈ 807 అనే దాన్ని ప్రతి రైతు 1-2 ఎకరాలు వేయండి నెక్స్ట్ ఇయర్. తర్వాత దీన్ని కమర్షియల్గా మీరు చేయండి. ఎందుకంటే మీరు చూసిన తర్వాతే వేయండి. నేను కూడా చూసిన తర్వాతే నేను రైతుకు అమ్ముతాను. నా అభిప్రాయం ఏంటంటే యాజ్ ఫర్ రైతుగా నేను నా చేలో సొంత ఎక్స్పెరిమెంట్ చేసి తర్వాత డీలర్గా దీన్ని అమ్ముతాను. నేను ఏదైనా ఎనీథింగ్ అండి, ఏ వెరైటీ అయినా సరే నేను దగ్గర దగ్గర 10 కంపెనీల సీడ్ అమ్ముతాను. అయినా సరే ప్రతి దాన్ని మా చేలో చూసిన తర్వాతే నేను అమ్ముతాను. నేను ఎందుకు చెప్తానంటే 807 అనేది బెస్ట్ వెరైటీ. ఎందుకంటే ఎటువంటి తక్కువ పెట్టుబడితోటి రైతుకి హై హీల్డింగ్ వచ్చే వెరైటీ అంటే 807. Okay, thank you, thank you.
okay sir, మీరు Last year వేశారు కదా,
30 ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అమ్మలేదు నేను.
మార్కెట్లో ఏ రేటు పోయింది?
మార్కెట్ లాస్ట్ ఇయర్ 341 17,000 అమ్మేటప్పుడు ఇది 18,000 పోయిందండి.
Very good sir.
మంచి మంచి కలర్ బాగుందండి, చాలా సూపర్ థమ్స్అప్.
తాలు అంటే తాలు, ఈ వర్షాలు పడ్డా కూడా దీంట్లో తాలు అనేది చాలా తక్కువ, తాలు చాలా తక్కువ.
తాలు తక్కువ అండి, చాలా చాలా తాలు పర్సంటేజ్ తక్కువ ఉంటుందండి. కొమ్మ కాయకుళ్ళు తక్కువ ఉంటుంది, కొమ్మది ఉన్నది, ఆకు ఎండు ఉంది, ఆంథ్రాక్స్ తక్కువగా వస్తుంది, ఎర్లీ బ్లైట్, లేట్ బ్లైట్ అన్నీ తక్కువగా వస్తాయండి, చాలా తక్కువగా అవుతుందండి. అక్కడ పౌడర్ మిల్యూ కూడా రాదండి. ఎన్ని తోటలు చూశారు కానీ పౌడర్ మిల్యూ అనేది ఎక్కడ ఏ ఆకులో కూడా కనపడదండి. త్రిప్స్ కూడా చూడండి, ఇంతవరకు ఏ ఒక్క ఆకు కూడా ఎక్కడ కూడా త్రిప్స్ బ్యాక్ కూడా అటాక్ అయింది లేదండి. ఓకే.
ఓకే.
సంతోషం సార్.